హలో ఎవరివన్, అందరూ ఎలాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. కృష్ణాష్టమి రోజున కెనడాలో ఎలా చేశారో చూద్దాం రండి. టెంపుల్కి వెళ్ళాం. అక్కడ ఎలా చేశారో మొత్తం మీకు నాతో పాటు మీకు చూపిస్తాం. ఇంకెందుకు ఆలస్యం, let's go. ఆ రోజు చూడండి, టెంపుల్ చాలా జనం ఉన్నారు. అసలే మేము అంటే ఫస్ట్ టైం కెనడాలో కృష్ణాష్టమి చూడడం. 1 ఇయర్ అయినా కానీ బాబు చిన్నోడని ఎప్పుడు లాంగ్ వెళ్ళలేదు. సో ఇలాగ చూస్తే ఆ రోజు ఎంత జనం ఉన్నారో చూడండి. ఇది బయట, ఇది బిగ్ కెనడాలోనే బిగ్ ఆంజనేయ స్వామి విగ్రహం, 50 ఫీట్స్ ఉంటుంది. మీకు తర్వాత చూపిస్తాను.
హలో ఎవరివన్, ఈరోజు మేము కృష్ణ టెంపుల్కి వచ్చాం.
ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దామా? Let's go.
ఓ మన టెంపుల్లో కూడా అంత జనాలు ఉన్నారు.
చూడండి,
దగ్గరికి వెళ్దాం లాస్ట్
ఇది బయట. అక్కడ శివుని విగ్రహం కూడా పెట్టారు. మీకు ఆల్రెడీ ఇది లోపల చూడండి ఎంత డెకరేషన్ చేశారు, ఎంత బాగుందో.
చూడండి కృష్ణాష్టమి. అబ్బా సూపర్, ఎంత మంది జనము. లైన్ అనుకుంటా క్యూ.
అలాగా చిన్న పిల్లల్ని కృష్ణుడిలాగా రెడీ చేసి తీసుకొచ్చారు.
ఓ
యాక్చువల్లీ మా బాబుని కూడా రెడీ చేసాము ఇంట్లో, బట్ దూరం అని వండించుకోవడని అక్కడికే రెడీ చేసి ఇచ్చేసారు. ఇంకా అన్నీ రిమూవ్ చేసి తీసుకెళ్ళాం. చిన్న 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 కృష్ణుడు చాలా మంది వచ్చారు.
జనాలు మామూలుగా లేరు.
ఇంకా బాబు ఉన్నాడని మాకు లైన్లో క్యూ కట్టొద్దు, ముందుకు పదా వేసేయమన్నారు ఆ బాబుని.
చూడు రావట్లేదు అటు.
ఇక్కడ శివుని విగ్రహం కూడా ఉంటుంది, మనకు మనమే అభిషేకం చేసుకుంటాం. అలా అయిపోయాక ఇంకా విగ్రహాలు దుర్గమ్మ తల్లి, వినాయకుడు, అందరు దేవుళ్ళు ఉంటారు ఇక్కడ. ఆంజనేయ స్వామి చూడండి, మా బాబు హుండీలో మనీ వేస్తున్నాడు. తర్వాత క్యూలో నుంచి చాలా జనం ఉన్నారు కదా, అక్కడ సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువగానే ఉంది. చాలా బాగా చేశారు కృష్ణాష్టమి అంటే. నేను ఫస్ట్ టైం చూడడం కెనడాలో కృష్ణాష్టమి. తర్వాత అక్కడ చూడండి కృష్ణుడు ఉయ్యాలు ఊపుతాము. ఇక్కడ 2 ఉయ్యాలు కట్టారు. అది కానీ చాలా బాగా డెకరేషన్ చేశారు. కృష్ణుడు ఉయ్యాలైతే సూపర్గా ఉంది. ఇంకా లైన్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉయ్యాలు ఊపుతున్నారు. చిన్న కృష్ణుడు ఉయ్యాలు చూడండి ఎంత బాగుంది. చిన్ని కృష్ణుడు ఉయ్యాల. ఇంకో మా హస్బెండ్ మా బాబు ఊపారు. నేను వేసినప్పుడు నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను కనిపించను.
ఇలాగా ఎందుకంటే ఉయ్యాల 3 టైమ్స్ ఉయ్యాల ఊపుతారు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ లైన్లోనే బయటకు వెళ్ళిపోవాలి. వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఆ రోజు మాకు చాలా హ్యాపీ అనిపించింది. జనం చూడండి ఎలా ఉన్నారు.
నుంచో బేబీ, అక్కడ
ఇక్కడ ఇందాక మీకు చూపించాను కదా శివుడి విగ్రహం. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు పెట్టలేదు కానీ ఇప్పుడు పెట్టారు శివుడి విగ్రహం.
చీకటిగా వస్తుంది కాకపోతే బాగుంది.
చాలా బాగుంది. ఇది కూడా మంచి
వా, ఓం నమ శివాయ. చూడండి ఎంత బాగున్నారు.
వాటర్ లైటింగ్తో చాలా బాగా పెట్టారు.
మేము నన్ను ఇలా.
అండ్ లాస్ట్ భోజనాలు పెట్టారు. భోజనాలు తిని వచ్చారు.